చేసినటువంటి ఇటువంటి పెట్రోల్ పంప్ని ఇండియన్ ఆయిల్ ఏదైతే ప్యూర్ బి పూరా బి అనుకుంటూ క్వాలిటీ అండ్ క్వాంటిటీని, నాణ్యతను మరి పరిమాణాన్ని సక్రమంగా ఇచ్చే విధంగా, ఆ కంపెనీ పేరు నిలబెట్టే విధంగా, పోలీసు విశ్వసనీయతని మరింత ఇనుమడింపజేసే విధంగా ప్రయత్నం చేయాలని మా జిల్లా ఎస్పీ గారు, అంటే మా జిల్లా, నాది కూడా వనపర్తి జిల్లా కాబట్టి మా జిల్లా ఎస్పీ గారిని కోరుతున్నాను. ఇది నడిపించే సిబ్బంది అందరినీ కూడా అలాంటి విశ్వసనీయతతో ప్రజల మన్ననలు చూరగొనాలని, ఎక్కడ ఎటువంటి నాణ్యతలో లోపాలు కానీ, ఎటువంటి భద్రతాపరమైన లోపాలు కానీ తావివ్వకుండా చక్కగా నడిపించాలని చెప్పేసి అందరినీ కూడా ఈ మంచి సహృదయంతో ఆశీర్వదిస్తూ ఇది చాలా చక్కగా నడవాలని, మంచి పేరు రావాలని, వనపర్తి జిల్లా పోలీసులు ఇంకా మంచి ప్రజల సేవలో మమేకం కావాలని కోరుకుంటూ, భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఎస్పీ గారు, కలెక్టర్ గారు చెప్పినట్లు ఈ డీజిల్ బంక్ సంబంధించి రాబోయే రోజులలో కొత్తకోట, వనపర్తి ఒక కారిడార్, ఎస్పీ గారు నాకు ఒక సలహా ఇచ్చున్నారు. మదనాపూర్ నుంచి మనకు మదనాపూర్ రైల్వే స్టేషన్ దగ్గర వనపర్తి రోడ్ అంటాం మనం. సో ఆ వనపర్తి రోడ్ నుంచి కొత్తకోట వరకు కారిడార్ ప్రపోజ్ చేయమని ఆయననే నాకు ఒక డ్రాయింగ్ గీసేసి, ఒక మ్యాప్ గీసేసి ఇచ్చున్నాడు. సో దాన్ని నేను ఇంకా కొంచెం టెక్నికల్గా ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకి ఇచ్చి దాన్ని ఆల్రెడీ ఆర్అండ్బి మినిస్టర్కి సబ్మిట్ చేయడం అయింది. సో త్వరలో ఇది పెద్ద రోడ్ అవుతుంది, ఫోర్ లైన్స్ రోడ్ అవుతుంది. దాంతోపాటు ఈ వనపర్తి నియోజకవర్గానికి సంబంధించి బైపాస్ రోడ్ ఒకటి ప్లాన్ చేస్తున్నాం. ఆ బైపాస్ రోడ్లో అక్కడ నుంచి టువర్డ్స్ పెబ్బేర్ రోడ్ వరకు అన్ని ఆర్గనైజేషన్స్ అక్కడ, ఇక్కడ నుంచి చెప్పుకుంటూ పోతే అక్కడ మన కలెక్టరేట్ తర్వాత ఎస్పీ ఆఫీస్ ఉంది, దాని తర్వాత మెడికల్ కాలేజ్ ఉంది, దాని తర్వాత మన ఈ మధ్యనే కేంద్రీయ విద్యాలయకి ఇచ్చినాం, కోర్టు కాంప్లెక్స్ ఉంది, దాంతోపాటు ఇక్కడ జేఎన్టీయూ ఉంది. చాలా ఆర్గనైజేషన్లు ఆ రూట్లో తీసుకొస్తున్నాం. దాని ఇంపాక్ట్ ఇక్కడ దీని మీద డీజిల్ బంక్ పెట్రోల్ మీద చాలా ఉంటుంది. సో ఇవన్నీ క్వాలిటీ, క్వాంటిటీ ఇప్పటిదాకా మనల్ని చెప్పినట్లు ఆ రెండు మెయింటైన్ చేస్తారు ఎట్లాగో. సో దాన్ని బట్టి ఇక్కడ సేల్స్ ఇంక్రీజ్ అవుతుంటుంది. దాన్ని జాగ్రత్తగా నడిపి అక్కడ నుంచి వచ్చిన ఆ ప్రాఫిట్తో పాటు ఈ ఆర్గనైజేషన్తో పాటు ఎస్పీ గారి ఆధ్వర్యంలో, పోలీస్ ఆధ్వర్యంలో రాబోయే రోజులలో ఇంకా చాలా జరగాలని ఈ కార్యక్రమానికి, ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి ఇట్లా ఈ స్కీమ్స్తో పాటు, ఈ డీజిల్ బంక్స్తో పాటు, వేరే ఆర్గనైజేషన్తో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, హోంశాఖ మంత్రి కూడా ఆయనే ఉన్నాడు. మీకు అంతకుముందు 9.5 సంవత్సరాలు ఎట్లా ఉండే, ఈ 20 నెలలు ఎట్లా ఉండే, పోలీస్ డిపార్ట్మెంట్ మేము మా గవర్నమెంట్ ఎంత ఫ్రీడమ్ ఇచ్చింది. సో దానికి తగ్గట్లుగా మీరు కూడా ఒక్క ఇష్యూ లేకుండా, law and order issue లేకుండా చేసిన పోలీస్ అధికారులకు అందరికీ ప్రత్యేకంగా నా తరపున కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నా. దాంతోపాటు ఇప్పటి వరకు మన కలెక్టర్ గారు చెప్పినట్లు ఐఓసీఎల్ అధికారులు ఉన్నారు. సార్, थोड़ा सुनना है मेरी बात। कैसा भी इधर आया, आपका इंजीनियर्स भी आया, आपका टीम पूरा आया, वो महिला समाख्य से तीन लैंड अरेंज किया। इधर थोड़ा वेट करके एक प्रोग्राम होने के बाद वो लैंड देख के वो भी जल्दी जल्दी करे तो आपको बहुत बहुत धन्यवाद देता। सेकंड हाफ में खाना भी अरेंज करता, खाना खा के थोड़ा वनपर्ती देख के वो क्लियरेंस करके जाके, मेरा रिक्वेस्ट है वनपर्ती तरफ से, वो भी देख लेना। అండ్ ఈ కార్యక్రమానికి వచ్చిన మళ్ళీ మీ అందరికీ మళ్ళొకసారి ప్రత్యేకంగా.